పణతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. పణతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యము ప్రాణమైన పణతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పణతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణంగా తలచితిమమ్మ. ప్రణతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరహారతి, మహామంగళాదేవికి మంగళారతి. కాత్యాయని దేవికి కర్పూరహారతి, మహామంగళాదేవికి మంగళారతి. నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి, దే దీప్యముగా వెలిగే దివ్యహారతి. పణతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పణతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.